గుంటూరు నగరంలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇటు 1 టౌన్లోను అటు 2 టౌన్లోను ప్రతి ఏరియాలో ప్రతి డివిజన్లో కూడా నగరపాలక సంస్థ అధికారులు అభివృద్ధి పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. ప్రస్తుతం మనం భాస్కర్ డీలర్ సెంటర్ వైపు డ్రైనేజీ నిర్మాణాలు మనం చూస్తున్నాం. మహాలక్ష్మమ్మ గుడి రోడ్డు, కొత్తపేట డ్రైనేజీ నిర్మాణాలు మనం చూస్తున్నాం. భాస్కర్ డీలక్స్ సెంటర్ లైన్ అనమాట. చూడండి, కొత్తపేట ఏరియాలో గుంటూరు నగరంలో మనం అభివృద్ధి పనులు చూస్తున్నాం. గుంటూరు 1 ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు, గుంటూరు 2 ఎమ్మెల్యే గల్లా మాధవి గారు ఈ అభివృద్ధి పనుల మీద పర్యవేక్షణ చేస్తున్నారు. అన్నిటికీ మించి గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేకంగా ఈ పనుల విషయంలో శని ఆదివారాల్లో సమీక్షా సమావేశాలు చేస్తున్నారు. అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఇది కూడా ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల అభివృద్ధి చెందినట్లుగానే ఇటు గుంటూరు నగరం కూడా అభివృద్ధి చెందాలనేది డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆలోచన విధానంగా మనకు కనిపిస్తుంది. ఈ దిశగా మార్కెట్ సెంటర్ PVK Naidu market, ఈ మార్కెటు శిథిలావస్థకు చేరిన దృష్ట్యా ఆధునీకరణ చేస్తామని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు హామీ ఇచ్చారు. గల్లా మాధవి గారు ఎన్నికల వాగ్దానంలో భాగంగా ఈ మార్కెట్ని ఆధునీకరణ చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈ దిశగా ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పీవీకే నాయుడు మార్కెట్ని ఆధునీకరణ చేస్తామని కూడా చెప్తున్నారు. 2 అంతస్తుల్లో బిల్డింగ్ నిర్మాణం చేసి మొత్తం 400 షాపులు ఏర్పాటు చేస్తామని, ఇటు వినియోగదారులకి షాపుల వారికి అనుకూలంగా ఉండే విధంగా కూడా తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. టాయిలెట్లు, ఇతర మౌలిక వసతులు కూడా కల్పించే విధంగా ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని పీవీకే నాయుడు మార్కెట్ని ఆధునీకరణ చేస్తామని చెప్తున్నారు. ఇది కూడా గుంటూరు నగర వాసులకి శుభవార్తగానే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ద్వారకా నగరు, కొమ్మినేని నగరు, సాయిబాబా రోడ్లో డ్రైన్లు కూడా వేస్తున్నారు. ఇందుకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో 1,79,00,000 వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టారు ఎమ్మెల్యే గారు. ఈ విధంగా గుంటూరు 1 టౌన్లో, గుంటూరు 2 టౌన్లో, గుంటూరు నగరం మొత్తం కూడా అన్ని డివిజన్లో కూడా అభివృద్ధి పనులు చేస్తున్నారు. పనులు వేగవంతం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు సుందర నందనవనంగా మారే అవకాశం ఉందని కూడా చెప్పచ్చు. మనం ప్రస్తుతం కొత్తపేటలో చూస్తున్నాం. కొత్తపేటలో డ్రైన్ల నిర్మాణం మనం చూస్తున్నాం చూడండి.
ఏదైనా సరే గుంటూరు నగరం మొత్తం కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకునే విధంగా గుంటూరు ఎమ్మెల్యేలు ఇద్దరు, అదేవిధంగా ఎంపీ గారు అంటే కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ అధికారులు పనుల్లో వేగం పెంచుతున్నారనే చెప్పాలి. ఈ దిశగా అభివృద్ధి పనులు మరింతగా వేగవంతం చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు నగరం ఒక సుందర నందనవనంగా అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. ఈ విధంగా మార్కెట్ కూడా పెద్దది ఏర్పాటు చేస్తామని, వినియోగదారుల సంక్షేమం కోసం తగిన మౌలిక వసతులు కల్పిస్తామని కూడా చెప్తున్నారు. ఈ విధంగానే ఎన్టీఆర్ బస్టాండ్ నుండి ఓల్డ్ క్లబ్ రోడ్డు, బసవపున్నయ్య హాస్పిటల్ ప్రక్కగా మూడు వంతులు వెళ్ళడానికి కొత్తపేటలో ఒక రోడ్డుని వెడల్పు చేయిస్తే బాగుంటుందని కొంతమంది చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. గుంటూరు సిటీ బస్సులు కూడా ప్రభుత్వ ఆధీనంలో అన్ని ప్రాంతాలకి తిప్పాలని కూడా చెప్తున్నారు. అంటే ఉదాహరణకి బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ఈ విధంగా ఏదైనా ముఖ్య మార్కెట్కు కొన్ని ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ బస్సులు కాకుండా సిటీ సర్వీసు ప్రభుత్వ యాజమాన్యంలో పనిచేయాలని, ఆర్టీసీ సిటీ బస్సులు నడపాలని చాలా కాలం నుంచి గుంటూరు ప్రజలు కోరుతున్నారు. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారు ఆర్టీసీ అధికారులు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని వారికి తగిన విధంగా ప్రజాసేవ చేయాలని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా వారానికి ఒక రోజు శని ఆదివారాల్లో వారు సమీక్షా సమావేశాలు నిర్వహించి కలెక్టర్ గారితో, ఇటు మున్సిపల్ కమిషనర్ గారితో, అధికారులతో చర్చలు జరిపి గుంటూరు నగరాభివృద్ధికి తనకంటూ ఒక ముద్ర వేస్తున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఇది విశేషమని చాలామంది ప్రజలు ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఒక మెగా సిటీగా రూపొందన జరిగే అవకాశం ఉంది గుంటూరు నగరం. ఎందుకంటే అమరావతి రాజధాని ప్రక్కన ఉండటం వల్ల ఇటు పల్నాడికి అమరావతికి ప్రక్కగా గుంటూరు ఉండటం, ఇటుగా విజయవాడ ఉండటం, ఏదైనా ఈ నగరం మరింత విస్తరణ జరిగినట్లయితే, మరిన్ని రాకపోకలు సాగించినట్లయితే ఇంకా అభివృద్ధి చెందుతుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు మీదుగా హైదరాబాదు పల్నాడు వాసులు వెళ్తున్నారు కాబట్టి ఈ రోడ్డు కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఆగిపోయిన నిర్మాణాలు కూడా, వంతెన నిర్మాణాలు ఇవన్నీ కూడా కీలకంగా మారినాయి, వాటిని కూడా పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. మూడు వంతులను పూర్తి చేశారు. అదేవిధంగా మే నెల నుంచి శంకరవిలాస్ ఫ్లైఓవర్ కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని వంతులను పూర్తి చేసినట్లయితే గుంటూరు నగరం మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా అధికారులు కూడా పనుల్లో వేగం పెంచారని చెప్పవచ్చు. ద్వారకా నగరు, కొమ్మినేని నగరు, సాయిబాబా గుడి రోడ్డు, ఈ విధంగా రోడ్లు వేయటం, డ్రైన్లు వేయటం, ఈ పనులకి, అభివృద్ధి పనులకి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. శ్రీమతి గల్లా మాధవి గారు ఈ పనులకి శ్రీకారం చుట్టారు. ఈ దిశగా ఇక్కడ కూడా మరింత అభివృద్ధి చెందొచ్చని చెప్పవచ్చు. ఏదైనా గుంటూరు మహానగరంగా రూపొందన చెందుతుంది.